హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.
No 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 happy birthday Munu. లే టెంపుల్ కన్నా వెళ్ళి.
విన్నారు కదా, ఈరోజైతే మా పెద్ద బాబు బర్త్డే అనమాట. బర్త్డే vlogతో అయితే మీ అందరి ముందుకైతే వచ్చేసాను. ఇంకెక్కడ మార్నింగ్ మార్నింగే తననైతే లేపుతూ ఉన్నాను అనమాట. లేపి విషెస్ చెప్తూ ఉన్నాను. కానీ ఫుల్ నిద్ర మబ్బుతో ఉన్నాడనమాట. నైట్ ట్వెల్వ్కి విషెస్ చేద్దాము అని ట్వెల్వ్ వరకు వెయిట్ చేసాం మేము, కానీ తను లెవెన్ థర్టీ ఆ టైం వరకు ఉన్నాడు. ఇంకా లెవెన్ థర్టీకి పడుకున్నాడు అనమాట. అందుకే ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత చెప్తున్నాను, లేపి మరీ చెప్తున్నాను అనమాట. అక్కడ మా పెద్దబాబుని లేపి ఇప్పుడు మా చిన్నోడిని అయితే లేపడానికి వచ్చాను.
ఏ అన్నయ్య హ్యాపీ బర్త్డే చెప్పవా? చెప్పవా? అన్నయ్యకి హ్యాపీ బర్త్డే చెప్పవు? చెప్తావా? అన్నయ్యకి హ్యాపీ బర్త్డే చెప్పి అన్నయ్యని టెంపుల్కి తీసుకెళ్తావా?
వాళ్ళిద్దరిని లేపాను అనమాట నిద్ర. ఇంకా వాళ్ళు వెళ్ళి బ్రష్ చేసుకోండి అని చెప్పాను. ఇంకా ఈలోగా మా నాన్నమ్మకైతే రాగి జావా చేసిద్దాము అనేసి ఇక్కడ ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఏం లేదు, ఈజీ ప్రాసెసే కదా రాగి జావా అంటే. ఫస్ట్ ఒక గిన్నెలోకి అయితే రాగి జావా, రాగి పిండి కొద్దిగా తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసి ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెలో వాటర్ పెట్టేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత అవి వాటర్ అయితే మరుగుతాయి కదా, అప్పుడు మరిగినప్పుడు ఈ కలిపి పెట్టుకున్న రాగి పిండిది అందులో వేయాలన్నమాట. ఈజీ ప్రాసెసే. ఇంకా మా నాన్నమ్మ చూసారా నేను ఎలా సర్దుకున్నాను ఏంటి అనేసి ఇంకా కబోర్డ్స్ లోపల చూస్తూ ఉందన్నమాట. సర్దుకున్నానా ఎలా సర్దుకున్నాను అనేసి. ఇదిగోండి ఇంకా చెప్పాను కదా రాగి పిండిది ఇందులో వేయాలన్నమాట. వేసిన తర్వాత ఇలా బాగా మసలాలి, మంచిగా ఉడకాలన్నమాట రాగి పిండి అనేది. కొంతమంది చాలా చిక్కగా చేసుకుంటారండి, నేను అంత చిక్కగా చెయ్యను. ఎందుకంటే మరీ అంత చిక్కగా ఉంటే కూడా అదేదో టేస్ట్ లాగా ఉంటుంది. అందుకే నేను కొంచెం మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా చేస్తానన్నమాట. బాగుంటుంది ఇలా చేస్తే. ఇంకా గ్లాస్లో పోసేసాను కదా, అందులో అయితే పెరుగు అయితే వేసాను అనమాట. ఒక టూ స్పూన్స్ పెరుగు వేసి బాగా కలిపేశాను.
ఇలా మంచిగా పెరుగంతా కలిసేలాగా కలిపేసి ఇంకా తాగేయడమే అనమాట. ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడే మా నాన్నమ్మకి తీసుకెళ్ళి అయితే ఇస్తూ ఉన్నాను. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, నైన్ అయిపోయింది అనమాట. ఇంకా తనని అడిగితే టిఫిన్ వద్దు అన్నది. నాకు టిఫిన్ తింటే మళ్ళీ మధ్యాహ్నం అన్నం తినాలనిపిస్తలేదమ్మా, టిఫిన్ వద్దు అని అన్నదనమాట. చెప్పాను కదా, అప్పుడప్పుడు మా చిన్న నానమ్మ జొన్న గట్క తెచ్చి ఇచ్చింది. ఆ రోజైతే తే ఇంకా తీసుకురాలేదు. ఇంకా నేను కూడా టిఫిన్ చేస్తా అంటే వద్దమ్మా, ఏ టిఫిన్ తిన్నా నాకు అన్నం తినాలనిపిస్తలేదు అన్నది. అందుకని చెప్పి ఇంకా రాగి జావ అయితే చేసి ఇచ్చాను. మళ్ళీ మధ్యాహ్నం వరకు ఎలా ఆగుతుంది అని చెప్పేసి జావ అయితే చేసి ఇచ్చాను అనమాట. చేసి ఇచ్చిన తర్వాత ఇంకా టీ అలవాటు అయితే కంపల్సరీ కదా ఇంకా నాకైతే. ఇంకా అలా అని నాకు మా నాన్నమ్మకి ఇద్దరికి మళ్ళీ టీ అయితే పెట్టేస్తూ ఉన్నాను. యాక్చువల్గా తను టీ కూడా మానేయాలి మా నానమ్మ. ఈ మధ్య హాస్పిటల్లో చూపించాను. ఇంకా తనకు కూడా కొంచెం హెల్త్ ఇష్యూ అయితే ఉంది, అందుకని చెప్పి టీ అయితే మానేయాలి. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి టీ తాగుతూ ఉంది కదా, అలవాటు మానేయాలి అంటే కూడా అంత ఈజీగా పోదు కదా. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మానేపిద్దాంలే అనేసి ఫస్ట్ అయితే టీ అయితే పెట్టించాను. ఇంకా
ఇదేం టెన్షన్ ఇదేం పెద్ద ప్రాబ్లం కాదు, చాలా సింపుల్ గా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది.
తాగు, ఏం కాదు.
అండ్ వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది.
విన్నారు కదా, ఇంకా జావ తాగాను కదా మళ్ళీ చాయ్ ఎందుకమ్మా అని అడుగుతుందనమాట. ఏం కాదులే తాగు అని చెప్పాను నేను. ఇంకా తను తాగి తనకిచ్చేసి ఇంకా నేను కూడా చాయ్ పోసుకొని తాగుతూ ఉన్నాను ఇక్కడ. ఈలోగా మా వారైతే పిల్లలకి స్నానం చేపించి తను కూడా స్నానం చేసి వచ్చారు. వచ్చి ఇంకా దేవుడి దగ్గర దీపం అయితే ముట్టించుకున్నారనమాట. దీపం ముట్టించిన తర్వాత ఇంకా పిల్లలకి కూడా అదే హారతి ముఖం అని చెప్పి హారతి అయితే చూపించారు. ఇలా దేవుడికైతే దీపం అయితే ముట్టించారనమాట. ఆ తర్వాత ఇక్కడ టెంపుల్కి అయితే బయలుదేరుతూ ఉన్నారనమాట.
సరే టీ పెట్టకు నన్ను,
అడిగినానే వింటలేడు.
టీ పెట్టకు, పోతావా?
పో, నువ్వు కూడా పో, పోనా.
టీ పెట్టకు, సరేనా? టీ పెట్టకు, రిమోట్ తీసుకోవాలి.
ఇంకా మా చిన్నోడిని కూడా టెంపుల్కి వెళ్ళమంటే టీవీ కోసము టెంపుల్కే వెళ్ళను అంటున్నారనమాట. ఇంకా మా వారేమో టీవీ ఆఫ్ చేసేసి టీవీ అయితే పెట్టకు, ఇంకా రానంటున్నాడు కదా టీవీ ఆన్ చేయకు అని చెప్పి నాకు చెప్తూ ఉన్నాడు. ఇంకా వింటాడా? అస్సలు వినడండి మా చిన్నోడు. వాళ్ళు వెళ్ళిన మెట్లు దిగిన ఆ లోపే ఇంకా టీవీ ఆన్ చేసేసుకున్నాడు మళ్ళీ. ఇంకా నేను వెళ్ళట్లేదండి టెంపుల్కి, ఎందుకు అంటే ఇంకా లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా అదే అనమాట. అందుకని చెప్పి ఇంకా నేనైతే వెళ్ళలేదు. మా వారు మా పెద్ద బాబు అయితే వెళ్ళాడు. ఇంకా అర్చన చేయించమని చెప్పాను అనమాట నేను, బర్త్డే కదా అర్చన అయితే చేయించు అంటే ఇంక ఇక్కడ అర్చన టికెట్ అయితే తీసుకుంటున్నారు. ఇది మేము ఇంతకు ముందు కూడా వెళ్ళాము, మా చిన్నబాబు బర్త్డే అప్పుడు లాస్ట్ ఇయర్ ఇదే టెంపుల్కి వెళ్ళామన్నమాట. మాకు ఇంటి దగ్గరే మంచిగా ఉంది ఈ టెంపుల్ అయితే, ప్రశాంతంగా ఉంటుందండి, ఎవరు ఎక్కువ పబ్లిక్ కూడా ఉండరు. అందుకని చెప్పి ఇంకా ఈ టెంపుల్కే వెళ్ళారనమాట, తొందరగా దర్శనం చేసుకొని రావచ్చు అనేసి.
ఇక ఫస్ట్ మొత్తం టెంపుల్లో ఉన్న దేవుళ్ళన్నీ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ మంచిగా లింగం ఉంటుందండి. ఆ లింగంకి మనం అభిషేకం లాగా వాటర్ అయితే పోయొచ్చు అనమాట. అలా పోయించాడు. ఆ తర్వాత కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు. మా పెద్దబాబుకి కొబ్బరికాయ కొట్టడం అంటే చాలా ఇష్టం. కానీ అక్కడ ఏంటో అసలు అది పొట్టు సరిగ్గా తీయలే, అంటే అదే నార సరిగ్గా తీయలేదేమో, అందుకే ఇంకా తనకి కొట్టడానికి రావట్లేదు. ఇంకా అలా మొత్తానికైతే కొబ్బరికాయ అయితే కొట్టాడు అనమాట. ఆ తర్వాత ఇంకా దేవుని దగ్గర అర్చన చేపించుకొని ఇంటికైతే వచ్చారనమాట. ఈలోగా నేను కూడా ఇంకా స్నానం కూడా చేసేసి రెడీ అయిపోయాను.
ఇంకా చెప్పాను కదా, వాళ్ళు వచ్చేసరికి అయితే నేను రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అయిపోయి వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. టిఫిన్ అయితే చేయలేదు కదా, అందుకని చెప్పేసి వంట డైరెక్ట్ వంట స్టార్ట్ చేశాను అనమాట. వాళ్ళు టెంపుల్ నుంచి వచ్చేసరికి లెవెన్ అయ్యింది. ఇంకా లెవెన్కి టిఫిన్ ఏం తింటారులే అని చెప్పి డైరెక్ట్గా ట్వెల్వ్ వరకు వంట చేసేస్తే ట్వెల్వ్కి అన్నం తినేస్తారు కదా అనేసి ఇంకా ఒక సైడ్ అయితే బీరకాయలు అయితే కట్ చేశాను. ఆ తర్వాత పప్పు అయితే ఉడికించాను అనమాట. ఇంకా ఆ రోజు మండే అనమాట. ఇంకా ఇంట్లో అయితే నాన్ వెజ్ ఉండదు. బర్త్డే అయినా మ్యారేజ్ డే అయినా ఏదైనా మండే వచ్చింది అంటే ఇంకా నాన్ వెజ్ అయితే ఉండదు. అందుకని చెప్పేసి ఇంకా మా పెద్దబాబు బర్త్డేనే కానీ ఇంకా నాన్ వెజ్ అయితే వద్దు నాన్న ఈరోజు అని చెప్పి మా వారే కన్విన్స్ చేశారనమాట మా పెద్దబాబుని. అందుకని చెప్పి ఇంకా ఓకే అని పప్పు అయితే వండుతూ ఉన్నాను. ఇంక ఇక్కడ బీరకాయ టమాటా పప్పు అయితే వండుతున్నాను. ప్రాసెస్ అంతా అయితే ఏమీ చూపించలేదు ఇక్కడ. షార్ట్ వీడియో కూడా పెట్టానా లేదా నాకు ఐడియా లేదు, కానీ ఇంకా ఇక్కడైతే ప్రాసెస్ అయితే ఏం చూపించట్లేదు. ఒక సైడ్ అయితే రైస్ పెట్టేశాను, ఇంకొక సైడ్ అయితే పప్పు అయితే ఉడికించి అందులో అన్నీ వేసేసి మళ్ళీ పెట్టాను అనమాట. చాలా బాగా ఉందండి టేస్ట్ అయితే మంచిగా వచ్చిందనమాట. ఫస్ట్ అయితే కొంచెం ఇలా లూజ్గానే ఉంది, తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత మంచిగా గట్టిగా అయ్యిందనమాట పప్పు అయితే. ఇదిగోండి పప్పు మొత్తం టమాటా బీరకాయ అన్నీ ఉడికిపోయాయి. ఇంక ఇక్కడ అన్నం కూడా అయ్యిందనమాట. ఇంకా పప్పులోకి పోపు వేసుకుంటే మంచిగా బీరకాయ పప్పు రెడీ అయిపోయినట్టే. ఇలా చూడండి కొద్దిగా చల్లారిందో లేదో మంచిగా గట్టిగా అవుతూనే ఉందన్నమాట. కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా సూపర్ సూపర్గా వచ్చిందనమాట. ఇంకా ట్వెల్వ్ అయితే అయ్యింది టైము, అందుకని చెప్పి ఇంకా అన్నం కూడా పెట్టేద్దాము అనేసి ఇంకా మా నాన్నమ్మకి మేము తినేస్తూ ఉన్నామన్నమాట. మా నాన్నమ్మకి పెట్టి మేము కూడా తింటూ ఉన్నాం. బయటికి వెళ్దాము అనుకున్నాము, అందుకే తొందరగానే తింటూ ఉన్నాం మేము కూడా. ఇంకా నానమ్మకి పెట్టేసి మేము కూడా పెట్టుకున్నాము. యాక్చువల్గా ఎక్కడికి అంటే షాపింగ్కి వెళ్దాము అనేసి. ఈరోజు బర్త్డేనే కానీ ఇంకా మా పెద్దబాబుకి డ్రెస్ అయితే తీసుకోలేదు. యాక్చువల్గా ముందు రోజు షాపింగ్ చేద్దామని వెళ్ళాము. అంటే తన షాపింగ్ కోసం వెళ్ళలేదు, యాక్చువల్గా నా డ్రెస్సులు కొన్ని ఆల్ట్రేషన్ చేయించేది ఉండే, ఆ ఆల్ట్రేషన్ కోసం వెళ్ళామన్నమాట. ఆల్ట్రేషన్కి ఇచ్చిన తర్వాత టైం ఉంటే వాడికి డ్రెస్ తీసుకుందాము, లేదంటే బర్త్డే రోజే తీసుకుందాంలే అని ఫిక్స్ అయ్యామన్నమాట. అయితే వెళ్ళాము, ఆల్ట్రేషన్కి ఇచ్చాము, అంతే. మాకు ఒక బ్యాడ్ న్యూస్ అయితే తెలిసిందనమాట. అందుకే అప్పటికప్పుడు ఇంకా ఆల్ట్రేషన్కి ఇచ్చేసి ఇంకా మా పెద్దబాబుకి డ్రెస్ ఏమీ తీసుకోకుండా డైరెక్ట్గా అక్కడికైతే వెళ్ళామన్నమాట. మా ఆ బ్యాడ్ న్యూస్ ఏంటంటే మా పెద్దక్క వాళ్ళ బాబుకి చిన్న యాక్సిడెంట్ అయితే జరిగింది. అందుకని చెప్పేసి ఇంకా ఆ ముందు రోజు అక్కడికి వెళ్ళామన్నమాట హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి తనని చూసి ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసాను. చూసిన తర్వాత ఇంటికి వచ్చాను. మా వారు ఇంకా అక్క బావ అందరూ ఇంకా తనని తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేశారనమాట. ఆ రోజు ముందు రోజు అలా జరిగింది, బర్త్డే ముందు రోజు. ఇంకా డ్రెస్ తీసుకోలేదు కదా అనేసి ఇలా బర్త్డే రోజు అయితే షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. చెన్నై షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. షాప్లోకి వచ్చామో లేదో మా చిన్నోడైతే ఆ బొమ్మతో ఆడుతూ ఉన్నాడు అనమాట. హాయ్ చెప్తున్నాడు, షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు, అలా ఆడుతూ ఉన్నాడు. ఇంకా వాడిని తీసుకొని ఇక్కడికైతే వచ్చానమాట. ఇక్కడ మా బాబుకి చూసారు కదా, సింపుల్గా అలా షర్ట్స్ అయితే చూస్తూ ఉన్నామన్నమాట. ఎందుకు అంటే కుర్తా పైజామా ఉంది, సూట్ ఉంది, అన్నీ కొత్తవే ఉన్నాయి, ఒక్కొక్కసారే వేసినవి ఉన్నాయి. అవే మొత్తం బీరువాలో పెట్టడం అయిందనమాట. ఎక్కడికి వెళ్ళినా అవి వేసుకోడు కదా, ఇంకా అవి అలాగే బీరువాలో ఉండిపోతున్నాయి. ఇలా నార్మల్ షర్ట్స్ అనేవి లేవన్నమాట తనకి. అందుకని చెప్పి షర్ట్స్ మోడలే తీసుకుందాము, ఎక్కడికి వెళ్ళినా యూజ్ అవుతాయి అవి. కుర్తా పైజామా సూట్ అవి ఏవి తీసుకున్నా వేసుకోవడానికి వీలవ్వట్లేదు అని చెప్పేసి నేను ఇంకా ఇదే తీసుకు ఇవే ఒక ఫోర్ షర్ట్స్ అలా తీసుకున్నాం అనమాట. డైలీ యూస్కైనా వేయొచ్చు అని చెప్పి, అంటే ఎక్కడైనా రెగ్యులర్గా బయటికి వెళ్ళినా వేసుకోవచ్చు అనేసి ఒక ఫోర్ షర్ట్స్ తీసుకున్నాము, ఒక జీన్స్ అయితే తీసుకున్నాం అనమాట. అసలు మా పెద్దబాబు ఫేస్లో హ్యాపీనెస్ లేదు చూసారా, అస్సలు హ్యాపీగా లేదనమాట. ఎందుకంటే నిన్న స్విమ్మింగ్ చేసేటప్పుడు మోకాల్లో పట్టుకుందంట. అది ఎలా పట్టుకుందో తెలీదు, లేదంటే ఎక్కడన్నా పడ్డాడో తెలీదు, దెబ్బ తాకించుకున్నాడో తెలీదు. బాగా చాలా విపరీతమైన పెయిన్ ఉందంట. అస్సలు నాకు బర్త్డే వద్దు, ఏమొద్దు, షాపింగ్ వద్దు, ఏదొద్దు అని ఫుల్ ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా బలవంతంగా తీసుకొచ్చాము షాపింగ్కి అయితే. ఇంకా అక్కడ షాపింగ్ చేసి ఇంటికి వెళ్ళి పిల్లల్ని దింపేసి మళ్ళీ హాస్పిటల్కి అయితే వచ్చాము. చెప్పాను కదా మా అక్క వాళ్ళ బాబుకి యాక్సిడెంట్ అయిందని. ఇంకా ఈరోజు యాక్చువల్గా సర్జరీ ఉండే అనమాట చేయాల్సింది, కానీ మళ్ళీ రేపటికి పోస్ట్ పోన్ అయ్యింది. అలా ఇంకా మొత్తానికైతే సరే చూసి వెళ్దాము అని చెప్పి హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చాము. నేను ఇలా వీడియో తీస్తున్నది కూడా తనకు తెలీదు. ఈ వీడియో చూస్తే ఎందుకు పెట్టావక్క అంటాడు, నాకు తెలుసు. ఇంకా హాస్పిటల్ నుంచి అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంటికి వెళ్ళేసరికి పిల్లలు చూడండి మళ్ళీ క్రికెట్ ఆడుతూ ఉన్నారు. మా పెద్దోడు అంత కాలు నొప్పి అన్నాడు, అంత ఏడ్చాడు. అయినా సరే మళ్ళీ ఇప్పుడు క్రికెట్ ఆడటానికైతే చూడండి కిందికి వచ్చి క్రికెట్ ఆడడానికైతే రెడీ అయ్యాడనమాట.
టూ మచ్ అంటే టూ మచ్గా పెయిన్ ఉంది మోకాళ్ళ దగ్గర. కానీ ఆ పెయిన్ని ఓవర్కమ్ చేసుకోవడం కోసం గేమ్స్ ఆడుతూ ఇంకా ఏదేదో చేస్తూ దాన్ని మర్చిపోవడానికి ట్రై చేస్తున్నాడు. కానీ అది వాడి వల్ల కాలేదన్నమాట. నైట్ వరకు అయితే విపరీతంగా ఏడ్చాడనమాట. యాక్చువల్గా మేము హాస్పిటల్కి వెళ్తూ ఉన్నప్పుడు తనను కూడా తీసుకొని వెళ్ళి డాక్టర్కి చూపించాలి అనుకున్నాము. కానీ హాస్పిటల్కి ఫోన్ చేస్తే ఆ టైంలో డాక్టర్ లేడు అన్నారనమాట. ఈవినింగ్ వస్తారు, ఇప్పుడు లేడు అని అంటే ఇంకా సరే అని చెప్పి మేము తనని తీసుకొని వెళ్ళకుండా హాస్పిటల్కి అయితే వెళ్ళాము. హాస్పిటల్ నుంచి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో కాసేపు అయితే కొన్ని షార్ట్ వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకున్నాను. ఈలోగా టైం అయితే ఫైవ్ అయ్యిందనమాట. యాక్చువల్గా ఈరోజు మా బాబు బర్త్డే అయితే మే ట్వంటీ సిక్స్త్ రోజు జరిగింది. మే ట్వంటీ ఫిఫ్త్ రో వరకు సమ్మర్ క్యాంప్ స్విమ్మింగ్ అయితే ఉండే అనమాట. స్కేటింగ్ అయితే జూన్ సిక్స్త్ వరకు ఉండే, కానీ స్విమ్మింగ్ అయితే మే ట్వంటీ ఫిఫ్త్ వరకే ఉండే అనమాట. కరెక్ట్గా వాడి బర్త్డే ముందు రోజు మా పెద్దబాబుది స్విమ్మింగ్ అయిపోయింది. ఇంకా స్కేటింగ్ ఒక్కటే ఉందన్నమాట. అందుకని చెప్పి మా చిన్నోడిని తీసుకొని అయితే స్కేటింగ్ దగ్గరికి అయితే వచ్చాను. స్కేటింగ్ టైమింగ్స్ అయితే ఫైవ్ ఓ క్లాక్ నుంచి సిక్స్ వరకు ఉంటుంది అనమాట. ఇంకా తీసుకొని వచ్చాను. అన్నీ మొత్తం స్కేటింగ్ షూస్, హెల్మెట్ అన్నీ వేసాను అంతే. వేసి ఇంకా గ్రౌండ్లోకి పంపిద్దాము అనేసరికి వర్షం స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఆ స్కేటింగ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా కాసేపు వెయిట్ చేసాము అక్కడే, స్టార్ట్ అవుతుందేమో స్టార్ట్ అవుతుందేమో అని. ఇంకా స్టార్ట్ వాళ్ళ కోచ్ ఉండి లేదంటే ఇంకా క్యాన్సిల్ చేస్తున్నాము అన్నారు. అందుకని చెప్పి ఇంటికైతే వచ్చేసామన్నమాట. స్కేటింగ్ నుంచి ఇంకా ఇంటికి రాగానే ఫస్ట్ టీ పెట్టేసుకొని తాగిన తర్వాత ఇంకా కొన్ని పనులు ఉంటే ఇంట్లో అంట్లు తోమడం అలాంటివి ఉంటే అవన్నీ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా మా వారు అడగడం స్టార్ట్ చేశారనమాట, కేక్ తీసుకొస్తానా అని చెప్పి. ఇంకా నేను కూడా కేక్ తీసుకొస్తానా కట్ చేయంటే అస్సలు వద్దంటే వద్దని పెట్టాడనమాట. తనకి అస్సలు మూడ్ బాగాలేదు మా వాడికి. ఇంకా నా నేను కట్ చేయను, నాకు వద్దంటే వద్దని అసలు ఎలా అంటే టూ మచ్గా చేశాడనమాట. నేనేమో బతిమిలాడుతూ ఉన్నాను, కట్ చేయి నాన్న, నొప్పి ఎప్పుడు ఉండేది కాదు కదా, రేపు హాస్పిటల్ తీసుకెళ్తాము, ట్యాబ్లెట్స్ తీసుకొస్తాంలే, ఇప్పటికైతే కేక్ కట్ చేయంటే నాకు వద్దంటే వద్దు వద్దంటే వద్దని ఇంకా బతిమిలాడించుకున్నాడు. మా వారు ఇంకా ఎయిట్కి వెళ్ళి కేక్ తీసుకొని వచ్చారనమాట. కేక్ తెచ్చేసరికి ఎయిట్ థర్టీ అలా అయ్యింది. అప్పుడు ఇంకా బతిమిలాడితే ఒప్పుకున్నాడు. ఇంకా డ్రెస్సెస్ అయితే వేసామన్నమాట. పిల్లల్ని రెడీ చేసి ఇంకా ఇద్దరికి డ్రెస్సులు అయితే వేసి ఇంక ఇక్కడ కేక్ కటింగ్ అయితే చేపిస్తూ ఉన్నాము.
Happy birthday
అమ్మో ఫ్లాప్.
చూడు ఎట్లా వచ్చిందో. జస్ట్ ఫస్ట్ పొంగులే.
వామ్మో చూసారా ఎలా బ్లాస్ట్ అయ్యిందో అది. కొన్ని కొన్ని అలా ఫెయిల్ అవుతూ ఉంటాయి క్యాండిల్స్ అనేవి. ఇంక ఇక్కడ చూసారా నైఫ్ ఇస్తూ ఉంటే అస్సలు తీసుకోవట్లేడు. కేక్ కట్ చేయమంటే ఎంత చెప్పినా వినట్లేడు అనమాట. నాకు వద్దంటే వద్దు బర్త్డే అంటూ ఉన్నాడు. ఇంకా మా వారు రెండు అక్షింతలు వేశారనమాట. రెండు తిట్లు తిడితే కానీ అప్పుడు కట్ చేయడానికి ముందుకొచ్చాడు. మంచిగా చెప్తే అస్సలు వినడండి. ఇంకా రెండు తిట్లు పడితే కానీ అదిగోండి కట్ చేస్తున్నాడు.
You happy birthday to you, happy birthday to you.
అయిపోయిందా?
రా రా జస్విత్ ఇక్కడ రా.
ఇలా మొత్తానికైతే బలవంతంగా కేక్ కట్ చేశాడనమాట. ఇంక ఇక్కడ అందరము వన్ బై వన్ అయితే అందరం తినిపిస్తూ ఉన్నాము. అసలు ఇష్టమే లేదు బర్త్డే చేసుకోవడము. మెయిన్ రీజన్ అయితే అదే కాలు నొప్పి అండి, విపరీతంగా ఉందంట నొప్పి, అందుకని వద్దు అంటున్నాడు. రెండో రీజన్ ఏంటి అంటే ఫ్రెండ్స్ ఎవ్వరూ లేరంట, అందుకని కేక్ కట్ చేయను అంటున్నాడు. నేను ముందే చెప్పాను అనమాట, నువ్వు కేక్ కట్ చేస్తా అంటే చెప్పు, నేను ఫ్రెండ్స్ని పిలుస్తాను అని చెప్పాను అనమాట. అంటే మేము ఇల్లు షిఫ్ట్ అవ్వక ముందుకు పాత పాత ఇంటి దగ్గర ఉన్నప్పుడు చాలామంది ఫ్రెండ్స్ ఉండే అనమాట. నా పాత వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది, అందులో చాలామంది ఫ్రెండ్స్ ఉండే, వాళ్ళందరినీ మిస్ అవుతున్నాడంట. అందుకని చెప్పి నేను కేక్ కట్ చేయను అంటున్నాడు. నేను ముందే చెప్పిన, నువ్వు కేక్ కట్ చేస్తా అంటే చెప్పు, నేను ఆ ఫ్రెండ్స్ని పప్పే వెళ్ళి తీసుకొని వస్తాడు, మళ్ళీ బర్త్డే అయిపోయినాక దింపేసి వస్తాడు, నువ్వు కట్ చేస్తా అంటే చెప్పు అని ఎంత అడిగినా వద్దే వద్దు, నేను కట్ చేయను, నాకు నొప్పి ఎక్కువగా ఉంది, నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి ఏడుస్తూనే ఉన్నాడనమాట. అందుకని చెప్పి నేను ఆ ఫ్రెండ్స్ని కూడా పిలవలేదు. ఇంకా తీరా కేక్ కట్ చేసే టైంకి మొహం మార్చుకొని కూర్చున్నాడు. నా ఫ్రెండ్స్ లేరు, ఇంకా నాకు నొప్పి ఉంది, మీరు వద్దంటే కేక్ కట్ చేపిస్తున్నారు అని చెప్పి మొహం అంతా ముడుచుకొని కూర్చున్నాడు అనమాట. ఇంకా మొత్తానికి ఏదోలా నచ్చ చెప్పేసి ఇంకా బలవంతంగా ఎయిట్ థర్టీ తర్వాత, నైట్ ఎయిట్ థర్టీ తర్వాత ఆ పిల్లల్ని, కింద ఇద్దరు పిల్లలు ఉండే, పైన ఒక బాబు ఉండే, వాళ్ళ ముగ్గురిని పిలిచి ఇలా కేక్ అయితే కట్ చేపించామన్నమాట. ఇంకా అప్పటికి కూడా సాటిస్ఫాక్షన్ అయితే లేదు వాడికి. ఇంకా పైన మా పైన కూడా ఇంకో ఇద్దరు పిల్లలు కూడా ఉండే, వాళ్ళిద్దరూ వేరే, అంటే సమ్మర్ హాలిడేస్ కదా, వేరే వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళారంట. అందుకని చెప్పి వాళ్ళు కూడా మిస్ అయ్యారనమాట. ఇలా మొత్తానికైతే ఇంకా మా నాన్నమ్మ కూడా కేక్ పెట్టింది, డబ్బులు ఇచ్చి కేక్ అయితే పెట్టిందనమాట. మా చిన్నోడికి కూడా డబ్బులు ఇస్తూ ఉంది. వాడు నాకు వద్దు, నా బర్త్డే కాదు వద్దు అని చెప్పి పక్కన పడేశాడు డబ్బులని. ఇంకా ఇలా మొత్తానికి కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత పిల్లలకు కూడా కేక్, ఇంకా కూల్ డ్రింక్, చాక్లెట్స్ అవి పెట్టించాను అనమాట. వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంక ఇక్కడ మా నాన్నమ్మకు కూడా కేక్ అయితే పెట్టించాను, తను కూడా తింటూ ఉంది.
ఇంకా చూసారు కదా, మా పెద్దోడైతే అలా మూతి ముడుచుకునే కూర్చున్నాడు. ఇంకా నేను కూడా కొద్దిగా అలా టేస్ట్ అయితే చూసాను అనమాట. కేక్ ఎక్కువగా తినలేదు. ఇలా కేక్ తిన్న తర్వాత ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారు వాళ్ళు ముగ్గురు. ఆ ముగ్గురు ఇంకా వెళ్ళిపోయిన తర్వాత మేము డిన్నర్ అయితే చేసామన్నమాట. మార్నింగ్ వండిన పప్పే ఉండే, ఇంకా రైస్ ఒకటి వండానన్నమాట. ఇలా డిన్నర్ అయితే చేసేసాము. ఈ విధంగా మా పెద్దోడి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా మూడీగా డల్గా ఇలా జరిగిపోయాయి అన్నమాట. ఫస్ట్ టైం అనమాట ఇలా డిసప్పాయింట్మెంట్గా చేసుకోవడము. ఇది ఇవాల్టి మన వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye.